హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. Friends, ఇదైతే పెళ్లి కూతురు వాళ్ళ అత్త వాళ్ళ ఊరికి, అంటే ముహూర్తం రోజు నైట్ వాళ్ళ అత్త వాళ్ళ ఊరికి వెళ్తారు. సో అప్పుడు వీడియో ఫ్రెండ్స్. వాళ్ళ ఊరికి వెళ్ళిన తర్వాత అబ్బాయిని అమ్మాయిని ఒక చోట కూర్చోబెట్టి వాళ్ళకి నలుగులు వేస్తారు ఆ ముత్తైదులంతా. తర్వాత వాళ్ళిద్దరిని ఒకరికొకరికి నలుగు వేసుకోమని చెప్తారు. అలాగే దండలు, అక్కడ పూలమాల ఉంది కదా, అవి కూడా మార్చుకోమని చెప్తారు. సో ఇది అయిపోయిన తర్వాత నిర్వహణ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఇక్కడ నుంచి వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూడండి.
బాపట్లో మొదటిసారి పెట్టాల్సింది.
ఆ పక్కనే కదా ఉండేది.
ఎక్కువ కాదు, ఎర్ర కాదు, ఎక్కువ పెట్టు. మా నువ్వెందుకు పెట్టేద్దాం అమ్మ తల్లి, బంగారు తల్లి. అట్లా ఎందుకు పెట్టేద్దాం? తమ్ముడు తీసుకో తల్లి, నవ్వురా, స్మైల్ రా.
మంచి కోటి మంచి కోటి ఇచ్చేదానికి.
చిన్ని రెడీ మా.
ఏమంటా?
ఇక్కడ నెరవని అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది అయిపోయేసరికి తెల్లవారుజామున నాలుగున్నర అలా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు రెడీ అయిపోయారు. ఊరి మధ్యలో వాళ్ళు ఏదో సాంగ్యం ఫ్రెండ్స్, ఇది ప్రతి ఒక్కరూ చేస్తారు మా వాళ్ళంతా. అబ్బాయికి సపరేట్గా అమ్మాయికి సపరేట్గా ముసుగులు కప్పేసి లోపల ఇద్దరు ముగ్గురు అబ్బాయికి మగవాళ్ళని అమ్మాయికి ఆడవాళ్ళని పంపించేసి వాళ్ళకి చేతిలో అన్నం పెడితే వాళ్ళు తింటారు. అంటే జస్ట్ ఒక సాంగ్యం లాగా అక్కడ ప్లేట్స్ కనిపిస్తున్నాయి కదా, సో అలా పెట్టి తినిపించి తర్వాత వాళ్ళకి అక్కడ పెళ్లి మండపం దగ్గరికి ఆ అబ్బాయి వాళ్ళ మేనమామ అబ్బాయిని, అమ్మాయి వాళ్ళ మేనమామ అమ్మాయిని ఎత్తుకొని ఆ మండపం దగ్గరికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ పెళ్ళి అనేది జరుగుతుంది. అంటే ఇంక అందరూ ఎలా పెళ్లి చేస్తారో అలాగే చేసేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా అమ్మాయి వాళ్ళ వాళ్ళు అంటే వెయిట్ చేస్తున్నారు వాళ్ళ కోసం, మేనమామ కోసం. నేను అన్నీ చెప్పాను కానీ పెళ్లి కూతురు పేరు పెళ్లి కొడుకు పేరు చెప్పలేదు కదా. అబ్బాయి పేరు వచ్చేసి కాదర్ గుర్రప్ప, అమ్మాయి పేరు వచ్చేసి లక్ష్మీ చెన్నమ్మ. మేమైతే ముద్దుగా చిన్ని చిన్ని అని పిలుచుకుంటాము. ఇక్కడ అమ్మాయికి అమ్మాయి వాళ్ళ మామకి కాస్త హెల్త్ బాగాలేదని చెప్పి మామ కొడుకు అంటే అమ్మాయికి బావ అవుతాడు ఆయన. సో ఆయన తీసు ఎత్తుకొని వెళ్తున్నాడు. ప్రతిదీ కూడా అమ్మాయికి పెళ్ళి జరగడానికి కారణం అంతా వాళ్ళ మేనమామ, అంటే అక్కడ ఎత్తుకున్నారు కదా వాళ్ళ నాన్న, అంటే మా పెద్దమ్మకి సొంత అన్న అనమాట. సో అంతా చేసింది కూడా వాళ్ళే. ఇక్కడ వచ్చేసి పెళ్లి మండపం ఫ్రెండ్స్, అక్కడ పెళ్లి జరుగుతుంది. నేను వెళ్ళి వీడియో తీసే అంత లేదు, అక్కడ మా పూజారి ఉన్నాడు, అలాగే వాళ్ళకే ప్లేస్ లేదు. సో అక్కడక్కడ బిట్స్ అనేటి యాడ్ చేశాను చూడండి.
ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ పెళ్ళి అయిపోయింది ఫ్రెండ్స్. పెళ్ళి అయిన తర్వాత ఆ మూడో రోజు ఇది సెకండ్ డే ముహూర్తము, ఇది తలంబ్రాలు. నెక్స్ట్ డే వచ్చేసి మళ్ళీ పెళ్ళి. అప్పుడు మా ఊర్లో అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేస్తారు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసినప్పుడు ఏంటంటే ఉన్నోళ్ళు బాగా అంటే డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవన్నీ పెట్టుకొని డీజే ఇవన్నీ పెట్టి చేస్తారు. లేని వాళ్ళు జస్ట్ నలుగు వేసేసి వాళ్ళని ఇంట్లోకి తీసుకొని వెళ్ళిపోతారు. ఫైవ్ డేస్ వరకు వాళ్ళకి ఈవినింగ్ టైంలో నలుగు అనేది పెడతారు ఐదు రోజుల వరకు. తర్వాత వచ్చేసి ఇంకా నార్మలే. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.